హాయ్ అండి, నేను మీ బంగారంపల్లి విలేజ్ బై. సరిగ్గా చూడండి ఒకసారి. ప్రస్తుతానికైతే ఒక కస్టమరు మా పావురాలు గోడల మీద కూర్చొని ఏరిగేస్తున్నాయి, చాలా ఇబ్బంది పెడుతున్నాయండి. అలాగే ఇవి ఏరగడం వల్ల ఇంట్లో ఎవరికి బాగోట్లేదు, మీరు ఏం చేస్తారో తెలియదు, మొత్తం అవి ఇంకొకసారి వాలకుండా చేసే బాధ్యత మీదని చెప్పేసి ఆయన నాకు చెప్పడం జరిగింది. అయితే మనం ఏం చేసామంటే స్పైక్స్ మొత్తం చూస్తున్నారా, దీన్నే స్పైక్స్ అంటారు అనమాట. పావురాలు మళ్ళీ గోడ మీద కూర్చోకుండా స్పైక్స్ వేయడం జరిగింది. చూస్తున్నారా ఎంత నీట్గా వేసాం. ఇంకొకసారి కూర్చుంటే ఆప్షన్ ఉండదు అనమాట. మొత్తం చూసారా ఎంత బాగా కనిపిస్తుందో, దాన్నే స్పైక్స్ అంటారు. చూడండి, చిన్నపిల్లలు కూడా చాలా బాగా పనికి వస్తుందండి బాబు. అలాగే మనం గమ్ముతో అంటించట్లేదు, గమ్ముతో అంటిస్తే బాగోదని చెప్పేసి గమ్ముతో కూడా అంటించకుండానా స్క్రూస్ వేసి బిగిస్తున్నాం అనమాట. చూడండి ఒకసారి, దీన్నే స్పైక్స్ అంటారు. పావురాలు రావడం కూడా మంచిది కాదు కాబట్టి ఇలాగే మీకు ఎవరికైనా కావాలి అనుకున్నా సరే స్పైక్స్ అవ్వచ్చు, క్రికెట్ నెట్స్ అవ్వచ్చు, బిల్డింగ్ కవరింగ్ నెట్స్ అవ్వచ్చు, ఇండివిజువల్ గ్రిల్స్ అవ్వచ్చు, అర్థమవుతుందండి. అలాగే బాల్కనీ నెట్స్ అవ్వచ్చు, మీరు ఎవరికైనా క్లాత్ హ్యాంగర్స్ అవ్వచ్చు, ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద మన నెంబర్ పెడతాం, చూసి వదిలేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అర్థమవుతుందండి. ప్రస్తుతానికి ఇది ఎక్కడ చేసామంటే నోటు మీకు రావచ్చు. విజయవాడలో చేయడం జరిగింది, కాకినాడలో చేయడం జరిగింది, అలాగే హైదరాబాద్లో చేయడం జరిగింది చేయడం జరిగింది మన వైజాగ్లో కూడా చేసామండి. అర్థమవుతుందండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మన ఛానల్లో వస్తే తప్పనిసరిగా ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి.